ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. సీఎంతో పాటు టీపీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఏఐసీసీ పెద్దలను రేవంత్ రెడ్డి కలవనున్నారు. ఈ సమావేశంలో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులపై రేవంత్ రెడ్డి అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. దీంతో తెలంగాణలో ఎవరెవరికి ఏ పదవులు దక్కనున్నాయోనని ఆసక్తి నెలకొంది. 2 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్న సీఎం రేవంత్ పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. ఈ సమావేశాల్లో రాష్ట్రాభివృద్ధిపై చర్చించే అవకాశం ఉంది. దాంతోపాటు రాష్ట్రంలోని వివిధ అభివృద్ధి పనులకు నిధులను కోరనున్నారు. ఇక దానికంటే ముందుగా ఇవాళ జరిగే ఏఐసీసీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ కుటుంబ సమేతంగా పాల్గొననున్నారు. ఏఐసీసీ కార్యాలయం ప్రారంభోత్సవంలో సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్, సిద్ధారామయ్యతో పాటు మరో 400 మంది ప్రముఖులు పాల్గొననున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, మీ దగ్గర ఉన్న latest అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీ పర్యటనకు వెళ్ళడం జరిగింది. ఈ రోజు రెండవ రోజు ఢిల్లీ పర్యటనలో ఆయన బిజీ బిజీగా గడుపుతా ఉన్నాడు. ముఖ్యంగా కాంగ్రెస్ అగ్రనేతలను ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి కలవబోతా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన నేపథ్యంలో ఇంకా మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా పిసిసి కొత్త కార్యవర్గ నియామకంపై ఇప్పటికే సందిగ్ధత కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చింది. ఇప్పటికే చర్చలు కూడా పూర్తయ్యాయని తెలుస్తా ఉంది. సో ఈ రోజు రేపు కొత్త మంత్రులు కూడా ప్రకటన ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే రాజకీయ వర్గాల్లో చర్చ అయితే కొనసాగుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ లేకుండా పరిపాలన కూడా సరిగా రాష్ట్రంలో సాగడం లేదు అని చెప్పి ఇటు విపక్షాల నుంచి విమర్శలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆ నామినేటెడ్ పదవులు, కాంగ్రెస్ ఏదైతే మంత్రివర్గ విస్తరణపై ఈ రోజు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ రోజు ఉదయం 10:30 గంటలకు ఏఐసిసి కార్యాలయం కొత్త భవనం ప్రారంభోత్సవం సందర్భంగా ఇప్పటికే కాంగ్రెస్ పాలిత ముఖ్యమంత్రులు, సిఎల్పి లీడర్లు, పిసిసి అధ్యక్షులు, మంత్రులందరూ కూడా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. ఇప్పటికే వీరందరూ కూడా ఢిల్లీకి చేరుకోవడం జరిగింది.
ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ చేతుల మీదుగా ఈ యొక్క భవనం ఈ రోజు ప్రారంభం కాబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే 400 మందికి పైగా ముఖ్య నాయకులకైతే సిడబ్ల్యూసి ఆహ్వానం అయితే పలకడం జరిగింది. ఈ యొక్క ఆహ్వానం మేరకు ఇప్పటికే రాష్ట్రం నుంచి మంత్రులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, సిఎల్పి నాయకులు ఇప్పటికే ఢిల్లీకి అయితే చేరడం జరిగింది. 2009లో అప్పుడు సోనియా గాంధీ ఈ యొక్క భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. 15 సంవత్సరాల తర్వాత పూర్తయిన భవనాన్ని ఈ రోజు సోనియా గాంధీ చేతుల మీదుగా ఢిల్లీలో ప్రారంభించబోతా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి ఏఐసిసి పెద్దలతో మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా పిసిసి నామినేటెడ్ పదవులపై చర్చలు జరపనున్నారు. ఈ చర్చల అనంతరం రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో పెండింగ్ నిధుల కోసం పలువురు కేంద్ర మంత్రులను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలవబోతా ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏవైతే పెండింగ్ నిధులు కావచ్చు, అదేవిధంగా కొత్త ఏవైతే ప్రాజెక్టులు కావచ్చు, వీటికి సంబంధించి ఆయా మంత్రులతో సహా కేంద్ర మంత్రులను సీఎం రేవంత్ రెడ్డి కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టులపై చర్చించనున్నారు. ముఖ్యంగా రేవంత్ రేపటి వరకు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. రేపు సాయంత్రం వరకు కూడా కేంద్ర మంత్రులను కలిసిన తర్వాత రేపు సాయంత్రం విదేశీ పర్యటనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళనున్నారు. Lakshmi.
Right Raju, thank you.